సుప్రీంకోర్టులోనూ హైకోర్టుల్లోనూ పనిచేసిన న్యాయమూర్తులు పదవీ విరమణ చేయగానే ప్రభుత్వం ఇచ్చిన వివిధ హోదాల్లో పనిచేయడానికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ తీవ్రంగా తప్పుపట్టారు. స్వేచ్ఛా మీడియాతో సహా అనేక సోషల్ మీడియాలలో న్యాయమూర్తుల చర్యల వల్ల న్యాయ వ్యవస్థ విశ్వసనీయత తగ్గుతున్నదని, న్యాయ వ్యవస్థ ప్రజల్లో చులకనవుతున్నదని విమర్శలు వెల్లువెత్తాయి. ఆ అభిప్రాయాన్ని ఇప్పుడు స్వయంగా సర్వోన్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ నోటి వెంట వెలువడ్డాయి. కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి అభిజిత్ సింగ్ గంగూలీ తాను పదవిలో ఉన్నప్పుడు తృణమూల్ కాంగ్రెస్కు వ్యతిరేకంగా అనేక తీర్పులు ఇచ్చిన తరువాత పదవి నుంచి స్వచ్ఛందంగా వైదొలిగి బీజేపీ తరపున ఎంపీగా పోటీ చేశారు. బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీని అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నంలో టీచర్ల నియామకం కుంభకోణంలో కూడా ఆయన రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు చెప్పిన విషయం తెలిసిందే. బ్రిటిష్ సుప్రీంకోర్టు నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో గౌరవ ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ తన ఆలోచనలను న్యాయకోవిదులతో పంచుకున్నారు. తన పదవికి రాజీనామా చేసిన వెంటనే రాజకీయ పదవులకు న్యాయమూర్తులు పోటీ చేస్తే ప్రజల్లో న్యాయ వ్యవస్థ స్వేచ్ఛగా ఉందా, ప్రలోభాలకు లొంగిపోతున్నదా అన్న అనుమానాలు ప్రజల్లో సహజంగానే వస్తాయి. భవిష్యత్తులో ప్రభుత్వం చేసే నియామకాలను దృష్టిలో పెట్టుకుని న్యాయమూర్తులు తీర్పులు ఇస్తున్నారన్న అనుమానాలు ప్రజల్లో సహజంగానే ఏర్పడతాయి. అందువల్లనే తాను తన సహచర న్యాయమూర్తులు ప్రభుత్వం భవిష్యత్తులో ఇవ్వజూపే ఏ పదవులను స్వీకరించబోమని ప్రమాణం చేసినట్లు సిజేఐ గవాయ్ చెప్పడం సహజంగానే ప్రజలకు సంతోషకారకమైంది. బాబ్రీ మసీదు రామమందిర వివాదంలో తీర్పు ఇచ్చిన న్యాయమూర్తుల్లో కొందరిని ప్రభుత్వం ఇప్పటికే పదవులు ఇచ్చింది. తీర్పు ఇచ్చిన సమయంలో ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న రంజన్ గొగోయ్కి రాజ్యసభ సభ్యత్వానికి నామినేట్ చేశారు. మరో న్యాయమూర్తికి ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా పదవి ఇచ్చారు. సెమినార్లలో సుభాషితాలు వల్లిస్తూ కీలక సమయాల్లో ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు ఇచ్చిన అప్పటి సీజేఐ చంద్రచూడ్ ఇంటికి గణేష ఉత్సవాల సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా వెళ్లారు. ఇది అతి అసాధారణమైన సంఘటన. అయితే న్యాయమూర్తులకు పదవీ విరమణ అనంతరం పదవులు ఇవ్వటం బీజేపీతోనే ప్రారంభం కాలేదు. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే మార్గాన్ని అనుసరించింది. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలోనే సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా పనిచేస్తున్న జస్టిస్ ఎస్ ఫజలాలీకి జవహర్లాల్ నెహ్రూ ఒడిశా గవర్నర్గా నియమించారు. అదే మార్గంలో పదవీ విరమణ చేసిన తర్వాత ఫాతిమా బీవీ, పి సదాశివం, ఎస్ అబ్దుల్ నజీర్లు గవర్నర్ పదవులు స్వీకరించారు. ప్రముఖ న్యాయకోవిదులు జస్టిస్ విఆర్ కృష్ణయ్యర్ కేసు అయితే మరీ విచిత్రం. ఆయన రాజకీయాల్లోంచి న్యాయమూర్తి అయ్యారు. తర్వాత న్యాయమూర్తి నుంచి వైదొలిగిన తర్వాత రాజకీయ నాయకుడు అవతారం ఎత్తారు. రాయబరేలీ నుంచి ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని అలహాబాద్ హైకోర్టు తీర్పు చెప్పిన చెప్పి తర్వాత ఆమె సుప్రీంకోర్టులో అప్పీలు చేసుకునే అవకాశం జస్టిస్ కృష్ణయ్యరే కల్పించారు. ఆ తర్వాత ఆమె ఎమర్జెన్సీని విధించిన విషయం తెలిసిందే. అలాగే జస్టిస్ బహరుల్ ఇస్లాం ఉదంతం కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఆయన పూర్తి కాంగ్రెస్ వాది. పంతొమ్మిది వందల అరవై రెండులో ఆయన కాంగ్రెస్ రాజ్యసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మరోసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఈ మధ్యలో ఆయన అస్సాం శాసనసభకు ఎన్నిక కావాలని ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. అయితే ఓడిపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రాజ్యసభకు రాజీనామా చేసి గౌహతి హైకోర్టులో న్యాయమూర్తిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభైలో పదవీ విరమణ అనంతరం మళ్ళీ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. న్యాయ వ్యవస్థలోని ఈ బలహీనతలను ప్రభుత్వాలు తమకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. న్యాయమూర్తుల నియమా నియామకాన్ని ప్రస్తుతం అనుసరిస్తున్న కొలీజియం పద్ధతి మారుస్తూ చట్టాలు చేయాలని ఎన్డీఏ ప్రభుత్వం చూస్తున్నది. అయితే ఈ ప్రయత్నాలను సీజేఐ బిఆర్ గవాయ్ గట్టిగా ప్రతిఘటిస్తున్నారు. ఎన్నికల సంఘం తన స్వేచ్ఛను కోల్పోయినట్లే న్యాయ వ్యవస్థలో ప్రభుత్వం జోక్యం ఎక్కువైతే స్వేచ్ఛ కోల్పోతుందని కోల్పోతుందన్న భయాలు సామాన్య ప్రజల్లో సైతం ఉన్నాయి. సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జీల నియామకంలో జ్యుడిషియరీకి అత్యంత ప్రాధాన్య పాత్ర ఉండాలన్నది గవాయ్ అభీష్టం. రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిషన్ చట్టాన్ని సుప్రీంకోర్టు కొట్టివేసిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి న్యాయ వ్యవస్థకు ఎగ్జిక్యూటివ్కు మధ్య సంకుల సమరం సాగుతోంది. పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు జడ్జీల నియామకంలో ప్రభుత్వం మాటే చెల్లింది చెల్లేది. దీనిని కట్టడి చేస్తూ పంతొమ్మిది వందల తొంభై మూడులోను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోను సుప్రీంకోర్టు రెండు తీర్పులు ఇచ్చింది. ఇందిరాగాంధీ హయాంలో అన్ని సంప్రదాయాలను తుంగలో తొక్కి ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులను తప్పించి తనకు నచ్చిన వారిని ప్రధాన న్యాయమూర్తిగా నియమించారు. ఎగ్జిక్యూటివ్ తన అధికారాలను అతిగా ఉపయోగిస్తున్న ఉపయోగిస్తున్న నేపథ్యంలోనే దానికి సవాలుగా కొలీజియం వ్యవస్థ వచ్చింది. మన న్యాయ వ్యవస్థ ఎగ్జిక్యూటివ్ ప్రమేయం లేకుండా తన స్వేచ్ఛను కాపాడుకునే సమర్థత కలిగి ఉండాలని సీజేఐ బిఆర్ గవాయ్ అభిప్రాయపడుతున్నారు. రాజ్యాంగం ద్వారా ఏర్పడిన కోర్టుల జీత రాజ్యాంగం ద్వారా ఏర్పడిన కోర్టుల జీతభత్యాలు కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి చెల్లిస్తారు. అందువల్ల న్యాయమూర్తులు ఎగ్జిక్యూటివ్ చెప్పు చేతల్లో ఉండాల్సిన అవసరం ఏమాత్రం లేదు. అయితే ఇటీవల ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేస్తున్నప్పుడు జస్టిస్ వర్మ ఇంట్లో దొరికిన నోట్ల కట్టలు జ్యుడిషియరీని నవ్వుల పాలు చేశాయి. ప్రస్తుతం ఆయన అలహాబాద్ హైకోర్టుకు బదిలీ అయ్యారు. ఆయనకు ఏ పని ఇవ్వకుండా కూర్చోబెట్టారు.
ఆయనను అభినంశ అభిశంసించి పదవి నుంచి తొలగించడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రతి వృత్తిలోనూ వృత్తి ధర్మాలు పాటించని వారు ఉన్నట్లే న్యాయ వ్యవస్థలోనూ ఉన్నారు. ప్రజలు ప్రజాస్వామిక హక్కులను రక్షణగా ఉండాలని ఉండాల్సిన న్యాయ వ్యవస్థలో అసమర్థత, అవినీతి, వృత్తిపరమైన బలహీనతలు ఆలోచనా పరులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. జడ్జీలకు తమ ఆస్తులను స్వచ్ఛందంగా ప్రకటించేలా చేయటం ద్వారా ప్రజల విశ్వాసాన్ని పొందటానికి ప్రయత్నం చేస్తున్నారు. న్యాయమూర్తుల మీద పనిభారం పెరగటం, ఒంటరితనం, నిరంతరం కీలక అంశాల మీద తీర్పులు చెప్పాల్సి రావటం వల్ల అనేక సమస్యలు ఉత్పత్తం ఉత్పన్నమవుతున్నాయి. న్యాయమూర్తులకు సమాజంలో అపార గౌరవం ఉండటం వల్ల సమాజంలో ఇతరులతో స్నేహ సంబంధాలను పెంచుకోవటం కష్టం అవుతుంది. ఇటీవలి కాలంలో కోర్టుల ముందుకు హై ప్రొఫైల్ కేసులు రావటం ఎక్కువైంది. దానివల్ల జడ్జీలపై ఒత్తిడి కూడా బాగా ఎక్కువ అవుతుంది. ఏదేమైనా న్యాయ వ్యవస్థ, ప్రభుత్వము ఒకే రకంగా ఆలోచించడం లేదు అని మనం చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఐదు కోట్ల పైగా పెండింగ్ కేసుల విషయాన్ని పరిష్కరించడానికి అటు ప్రభుత్వం కానీ ఇటు న్యాయ వ్యవస్థ కానీ దృష్టి పెడుతున్నట్లుగా కనిపించడం లేదు.